టేస్టీగా రుచి.
Hi friends, Sunitha kitchen and garden స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు ఎంత టేస్టీగా రుచిగా ఉండే కాకరకాయతో కారపొడి చూపిస్తున్నానండి. ఫ్రెండ్స్, ఇదే మన ఆరోగ్యానికి చాలా మంచిది. త్రీ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. ఇప్పుడైతే ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు.
Hi friends, Sunitha kitchen and garden స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు ఎంత టేస్టీగా రుచిగా ఉండే కాకరకాయ కారపొడి చూపిస్తున్నాను. Hi friends, Sunitha kitchen and garden స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు ఎంత టేస్టీగా రుచిగా ఉండే కాకరకాయ కారపొడి చూపిస్తున్నానండి. సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దానికి కావాల్సిన పదార్థాలు. ఇది త్రీ మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి. దానికి కావాల్సిన పదార్థాలు ఒక అర కేజీ కాకరకాయలండి, ఒక వంద గ్రాములు ఎండుమిర్చి అండి, ఒక నాలుగు స్పూన్లు ధనియాలు, కొద్దిగా కరివేపాకు, ఒక రెండు స్పూన్లు పచ్చెనగపప్పు, ఒక టీ స్పూను వేరుశెనగ గుండ్లు, కొద్దిగా వెల్లుల్లిపాయలండి, ఒక స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మెంతులు, తాలింపు గింజలండి, తాలింపు సరుకులు ఒక రెండు స్పూన్లండి. తయారు చేసే విధానం చూద్దాం. ఫ్రెండ్స్, ముందైతే మనం కాకరకాయ కారానికి పొయ్యి మీద పాన్ పెట్టేసుకొని అది కొంచెం వేడెక్కిన తర్వాత ఫస్ట్ ఎండుమిర్చి వేద్దామండి, ఆయిల్ లేకుండా. కొద్దిగా ఎండు ఎండుమిర్చి కొంచెం వేగిన తర్వాత లైట్గా ఆయిల్ వేద్దాం ఫ్రెండ్స్. ఎక్కువ కాదండి, లైట్గా వేసి మరలా ఫ్రై చేద్దాం. ముందైతే ఆయిల్ లేకుండా వేసాం కదా. ఇప్పుడైతే కొంచెం జీలకర్ర వేద్దామండి. ఇప్పుడైతే ధనియాలు కూడా వేద్దామండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే వేగినాయి కదండి, కొంచెం కరివేపాకు కూడా వేద్దామండి. ఇప్పుడైతే ఒక టీ స్పూన్ వేరుశెనగ గుండ్లండి, ఒక స్పూన్ పచ్చెనగపప్పు అండి. టేస్ట్ కోసం ఫ్రెండ్స్ వేరుశెనగ గుండ్లు, పచ్చెనగపప్పు. ఇప్పుడైతే వేగిపోయినాయి కదా ఫ్రెండ్స్, స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిద్దాం. ఫ్రెండ్స్, కాకరకాయలు అయితే ఇలా చక్రాల్లా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోంచి గుజ్జునంతా గింజలన్నీ తీసేయాలండి, ఇలా తీసేయాలన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పుడైతే అన్నీ ఇలా తీసేసుకున్నామండి. ఫ్రెండ్స్, మనం వేపిన పోపు దినుసులన్నీ, ఎండుమిర్చి అన్నీ, ఎల్లుల్లిపాయలు అన్నీ వేపాం కదండి మూకుట్లో, అవన్నీ ఇందులో వేసేసుకుని మిక్సీ పట్టుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మిక్సీ జార్లో వెల్లుల్లిపాయలండి, కొద్దిగా ఉప్పు కూడా వేసి మిక్సీ పడుతున్నాను. వేసుకుని ఫ్రెండ్స్, ఇప్పుడైతే కాకరకాయలు ఇలా ప్రిపేర్ చేసుకున్నాం కదండి. కట్ చేసుకుని గింజలు తీసేసుకుని పొయ్యి మీద ఇందాక మనం ఎండుమిర్చి వేపిన దాంట్లోనే ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కాకరకాయలు ఫ్రై చేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కిందండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కాకరకాయలు ఇందులో వేసి ఫ్రై చేద్దామండి. ఫ్రెండ్స్, మన హెల్త్కి చాలా మంచిదనమాట. B P, sugar, thyroid, heart patients ఎవరైనా, ఏ జ్వరాలతో ఉన్న వాళ్ళు ఎవరైనా తినొచ్చండి. ఇది అంత మంచిదనమాట. ఒకసారి ప్రిపేర్ చేసుకుంటే త్రీ మంత్స్ వరకు ఉంటుందండి. కొంచెం మాత్రం ఒక పది నిమిషాలు మాత్రం మనకి పని ఉంటుందండి. అంతే ఫ్రెండ్స్, కారపొడి కొట్టుకోవటం, కాకరకాయలు కట్ చేసుకుని అందులో ఆ గింజల గుజ్జంతా తీసేసుకోవటం ఇలా అండి. కాకరకాయ మనం కారం రెడీ అయిపోయింది కదండి, తాలింపు పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్, తాలింపుకైతే వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, తాలింపు గింజలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా వెల్లుల్లిపాయలు వేద్దామండి.
ఎండుమిర్చి, తాలింపు గింజలు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, తాలింపు గింజలు, కరివేపాకు వేసి బాగా కలపాలండి, మాడకూడదు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం వేపిన కాకరకాయలు ఇందులో తీసాం కదండి, తాలింపు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి అయితే ముందుగా ప్రిపేర్ చేసుకున్న కారాన్ని వేసేయాలండి, వెల్లుల్లిపాయ కారం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే కారం వేసాం కదా, బాగా కలపాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ తాలింపుని మనం ఇందులో వేసే వేసేసుకుందామండి. ఫ్రెండ్స్, ఎంత టేస్టీగా రుచిగా ఉండే కాకరకాయ కారపొడి రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తిని ఎలా ఉందో చెప్పండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.